శ్రీకాళహస్తీశ్వరాలయంలో ఊంజల్ సేవ శాస్త్రోక్తంగా వైభవంగా నిర్వహించారు. పౌర్ణమి పర్వదినాన శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వరుని దివ్యమంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో కన్నుల పండుగగా విశిష్టమైన ఊంజల్ సేవ చేపట్టారు. పౌర్ణమిని పురస్కరించుకుని శ్రీకాళహస్తి ఆలయంలోని అలంకార మండపంలో స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు విశిష్ట అభిషేకాలు, విశేష పుష్పాలతో దివ్యశోభిత అలంకారం చేశారు. అనంతరం మంగళ వాయిద్యాలు, భక్తుల శివనామ స్మరణల నడుమ ఊరేగింపుగా తీసుకువచ్చి స్వామివారిని అచ్యుతరాయ మండపంలోని ఉయ్యాలలో, అమ్మవారిని పదహారు కాళ్ల మండపంలోని ఉయ్యాలలో కొలువుదీర్చారు. అనంతరం మంగళ వాయిద్యాలు, వేద మంత్రోచ్చారణల నడుమ అమ్మవార్ల ఉయ్యాలను ఉంచుతూ సేదదీరేలా ఉపశమన పూజలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. స్వామి అమ్మవార్లకు ధూపదీప నైవేద్యాలు నివేదించి వేదమంత్ర పుష్పం సమర్పించి పూర్ణహారతులు వేదోక్తంగా సమర్పించారు. ఈ విశేషోత్సవంలో ఆలయ ఈవో నాగేశ్వరరావు దంపతులు, సిఎస్ఓ నాగభూషణం, టెంపుల్ ఇన్స్పెక్టర్ సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు.
తనూభిరగన్మహి మనసా సగం శివేన త్వష్టానో హరి ఓం.
కామకామాయ మహ్యం రాజ్యో వా సోమేన యదుతే దేవసవామేతాని హవి.
లేదండి, ప్రసాదం చేస్తాను.